ఇప్పుడు మూడో మాధవ్ గారు, madhavireddy గారు, ఈ పేరేదో ఎమ్మెల్యేలు కలిసి వచ్చినట్టుంది. రేపు ఇరవై తొమ్మిదిలో ఇంకెంతమంది మాధవులు ఉంటారో చూడాలి.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు మహిళా సాధికారత, ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి ఒక షార్ట్ డిస్కషన్ తీసుకొని వచ్చి మహిళల గురించి ఈరోజు ఈ సభలో చర్చించే అవకాశం ఇచ్చినందుకు అధ్యక్షులుగా మీరికి, అలాగే ముఖ్యమంత్రి గారికి, ఈ ఆలోచన చేసిన మా చీఫ్ విప్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరం మహిళలమే మాట్లాడుతున్నాం అధ్యక్ష.
లేదు, పురుషులు ఉన్నారు చాలామంది.
మేము అయిపోయిన వెంటనే మా మా సహచర బ్రదర్స్ కూడా మాట్లాడాలా?
మహిళలకి మహిళలకి ఫస్ట్ అవకాశం ఇచ్చాం, పురుషులు చాలామంది ఉన్నారు.
Thank you అధ్యక్ష. ఈరోజు మహిళలు గురించి, వారికి వచ్చే పథకాల గురించి అన్నీ చెప్తున్నారు అధ్యక్ష. పాతకాలంలో చెప్పేవాళ్ళు ప్రతి ఒక్క మగవాని విజయం వెనక ఒక మహిళ ఉంటుంది అని చెప్పేసి, అది ఎంత నిజమో ఈరోజు ప్రతి ఒక్క మహిళ వెనక, విజయం వెనక ఒక మగవాడు ఉంటాడనేది కూడా అంతే నిజం అధ్యక్ష. ఈరోజు ఇక్కడ సభలో ఉన్న వాళ్ళ మహిళా సహచర సభ్యుల వెనక కూడా వాళ్ళ ఇంట్లో ఉన్న మగవాళ్ళ యొక్క సపోర్ట్ ఉంటేనే ఇంత దూరం వచ్చేసి ఇక్కడ మాట్లాడే అవకాశం అనేది మాకు దొరికింది అధ్యక్ష. ఇందాక మాధవి గారు అన్నారు ఈక్వాలిటీ కావాలి అన్నారు. డెఫినెట్గా అధ్యక్ష, ఈరోజు గత ప్రభుత్వంలో చూస్తే ముందు కంటే మహిళల మీద దాడులు ఎక్కువ పెరిగిపోయినాయి అధ్యక్ష. ఎందుకంటే మహిళల గురించి, మహిళల యొక్క పర్సనల్ జీవితాల గురించి వాళ్ళని క్రిటిసైజ్ చేస్తే, వాళ్ళ మీద దెబ్బతీస్తే అది వాళ్ళు మానసికంగా కుంగిపోయి పక్కకు తప్పుకుంటారని ఒక ఉద్దేశంతో సోషల్ మీడియాని చాలా యాక్టివ్ చేసి మహిళల మీద దాడులు జరగడం జరిగింది అధ్యక్ష. ప్రతి ఒక్క ఇక్కడున్న దాదాపు మహిళా సహచర ఎమ్మెల్యేల్లో చాలా మందికి పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి అధ్యక్ష. మేము వెనక మా లేడీస్ రూమ్లో కూర్చుంటే ప్రతి ఒక్కరు వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తుంటారు, మమ్మల్ని ఇలా అన్నారు, మాకు ఇలా జరిగింది అని చెప్పేసి. శిరీష గారు ఇంకా ఎక్కువ చెప్తా ఉంటారు తన యొక్క అనుభవాల గురించి. నాకు కూడా అధ్యక్ష రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ వరకు రాజకీయాలకి నాకు ఏ విధమైన సంబంధం లేదు అధ్యక్ష. chandrababu naidu గారు కడపలో ఒక మహిళను పోటీ చేయించాలా అని చెప్పేసి మొదటిసారి స్వాతంత్రం వచ్చినాక ఒక మహిళకు అవకాశం ఇచ్చిన సందర్భం అధ్యక్ష.
మరి గత ప్రభుత్వంలో ఉన్న అప్పటి ఇప్పుడు అప్పటి ఎమ్మెల్యేలు ఇప్పుడు ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేలు ఏ విధంగా నన్ను ఫేస్ చేయలేక నా గురించి పర్సనల్ కామెంట్స్ చేయడము, సోషల్ మీడియాలో నా గురించి ట్రోల్ చేయడము, ఈ రోజుకు కూడా ఆ ట్రోల్స్ వెన్నంటుతూ మానసికంగా బాధ పెట్టే విధంగా వాళ్ళు సోషల్ మీడియాను రన్ చేస్తున్నారు అధ్యక్ష. దాని ప్రకారము ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం రాగానే ఈ యొక్క సోషల్ మీడియాలో ట్రోల్ చేసే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలా, మహిళల మీద దాడులు చేసే వాళ్ళ మీద కఠినమైన సెక్షన్స్తో ముందుకు వస్తున్నారు. దానికి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అలాగనే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చినాక మహిళలకి ఎన్నో పథకాలు, ఒంటరి మహిళల పింఛన్లు కానీ, వితంతు పింఛన్లు కానీ చాలా పథకాలు తీసుకొని వచ్చినారు అధ్యక్ష. అలాగనే మహిళల కోసము డ్వాక్రా గ్రూపులు కానీ, అంగన్వాడీ కేంద్రాలు కానీ, ఆశా వర్కర్లు కానీ వీళ్ళందరినీ తీసుకొచ్చి ఈ మధ్యనే ఆశా వర్కర్లకి వాళ్ళకి అరవై రెండు సంవత్సరాలకు వాళ్ళకి రిటైర్మెంట్ పెంచి, వాళ్ళకి మెటర్నిటీ లీవ్ కోసం ఆరు నెలలు పెంచి ఈ విధంగా మహిళలకు తోడుగా ఈ ప్రభుత్వం నడుస్తోంది అధ్యక్ష. దానికి ముఖ్యమంత్రి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. టోటల్గా ఈ పథకాలన్నీ మహిళలు బాగా ఉంటేనే ఈ సమాజం బాగా ఉంటుంది, వాళ్ళ ఆరోగ్యం అనేది చాలా ముఖ్యమనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వము మహిళలకి ముఖ్య ప్రాధాన్యత ఇస్తున్నారు అధ్యక్ష. మహిళ బాగుంటేనే సమాజం బాగుంటది, సమాజం బాగుంటేనే ఈ యొక్క ఆర్థిక పురోభివృద్ధి అనేది జరుగుతుందని చెప్పేసి ఉద్దేశంతో ముందుకెళ్తా ఉంది అధ్యక్ష. ఈ క్రమంలో స్కూల్స్లలో కూడా స్కూల్స్లలో కూడా ప్రత్యేక పాఠ్యాంశాలు చేరాల్సి చేర్చాల్సిన అవసరం ఉంది. ఆ ఏజ్ నుంచే మగపిల్ల వాళ్ళకి ఇప్పుడు అధ్యక్ష, నిన్న ఉమెన్స్ డే జరిగింది కడపలో. ముఖ్యమంత్రి గారు అందరు శాసనసభ్యుల్ని కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ ఘనంగా జరగాల అని చెప్పారు. దాని ప్రకారం వెళ్తే మా దగ్గర కడపలో ఒక నాలుగైదు స్కిట్లు వేశారు అధ్యక్ష. దాంట్లో పది మంది నలుగురు తాగుబోతులు వచ్చి ఉమెన్ని అటకాయిస్తున్నారు, ఆమె మీద దాడి చేస్తున్నారు, లేకపోతే భర్త వచ్చి భార్యను కోరుతున్నారు, లేకపోతే ఇంకొకటి ఇలా మహిళ మీద ఇట్లా దాడులు చేస్తున్నారని స్కిట్లు ప్రజెంట్ చేశారు.
ఇది మనం ఇంగ్లీష్లో చెప్పడం కన్నా తెలుగులో చెప్పాలి.
ఇది తప్పు అధ్యక్ష. ఎందుకంటే మనము అట్లా జరుగుతోంది సొసైటీలోని ఇంకా ప్రమోట్ చేసినట్టు అయిపోతా ఉంది. నేను అక్కడున్న ఆ ప్రోగ్రాము కండక్ట్ చేసిన అధికారులకు కూడా చెప్పాను, ఇలాంటివి ఇలాంటివి కాకుండా ఇంకా ఇప్పుడు సమాజంలో బాగా పేరు పొందిన ఇప్పుడు మహిళల గురించి ఇందాక రాష్ట్రపతి గారి గురించి చెప్పినారు, ఆవిడ ఎలా పైకి వచ్చింది అనే దాని మీద స్కిట్లు వేయచ్చు, మహిళలు గొప్పగా పేరు తెచ్చున్న వాళ్ళ మీద స్కిట్లు వేయచ్చు, కానీ మహిళల మీద దాడులు జరుగుతున్నాయి దాడులు జరుగుతున్నాయి దాన్నే ప్రమోట్ చేయాల్సిన అవసరం లేదు అనేది నా పర్సనల్ అభిప్రాయం అధ్యక్ష.
దానికోసము స్కూల్ ఏజ్ నుంచి కూడా వాళ్ళకి సపరేట్ ప్రత్యేకమైన కౌన్సిలింగ్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ముఖ్యంగా మగపిల్ల వాళ్ళకి మహిళని, గర్ల్ చైల్డ్ని ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలనేది చిన్నప్పటి నుంచి నేర్పిస్తే సగము సమస్య తీరిపోతుందని చెప్పేసి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ఆల్రెడీ మహిళలకి ఉద్యోగాల్లో కానీ చదువుల్లో కానీ ప్రతి ఒక్క చోట వాళ్ళకి స్పెషల్ రిజర్వేషన్స్ అన్ని కొన్ని సంవత్సరాలుగా ముందుకు వస్తున్నాయి. వాళ్ళకి ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో ప్రభుత్వాలు ముందుకెళ్తున్నాయి. అలాగనే మహిళలు కూడా వాటిని చక్కగా ఉపయోగించుకొని ఈరోజు ప్రతి ఒక్క రంగంలో మహిళలు ముందుంటున్నారు, చాలా ఎఫిషియెంట్గా వర్క్ చేస్తున్నారు, ఆర్థిక అభివృద్ధికి కూడా వాళ్ళు కూడా పాటుపడుతున్నారు అధ్యక్ష. అలాగనే ప్రభుత్వాలు ఈరోజు మహిళలు సార్ ఇవ్వండి, మీరు మాట్లాడమన్నారు, ఉండండి ఉండండి, కొంచెం ఫినిష్ చేయనియండి, కొంచెం అవకాశం ఇవ్వండి అధ్యక్ష.
పురుషులు పురుషులు ఉన్నారు చాలామంది.
ఈరోజు వ్యాపారంలో కూడా మహిళలు ముందుకు వస్తే వాళ్ళకి స్పెషల్ ఇంటెన్సివ్స్ ఇచ్చేసి ఇన్సెంటివ్స్ ఇచ్చేసి వాళ్ళని కూడా ప్రోత్సహిస్తే బాగుంటుంది అధ్యక్ష. అలాగనే ఈరోజు పల్లెల్లో చూస్తే మామూలుగా ఇప్పుడు మనం ఎవరు గమనించిన పల్లెల్లో చూస్తే మగోళ్ళ కంటే ఆడోళ్ళు ఎక్కువ పని చేస్తున్నారు. వాస్తవంగా మొగోళ్ళన్నా ఒకరోజు ఖాళీగా ఉంటారు, కానీ పల్లెల్లో ఆడోళ్ళు రెండు ఆవులన్నా పెట్టుకునేసి ఆవుల ద్వారా ఆ ఇంటికి సరిపడా కొంచెమైనా ఆదాయం వచ్చే విధంగా వాళ్ళు రోజు ఆలోచిస్తూ ఉంటారు. ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క గృహిణి ఆ కుటుంబం యొక్క ఆర్థిక దానికి ఆర్థిక దానికి సపోర్ట్ చేయడానికి పని చేస్తూనే ఉంటారు. వాళ్ళ యొక్క శ్రమ ఎవరు కౌంట్ చేయరు అధ్యక్ష. ఈరోజు వాళ్ళ యొక్క శ్రమను కూడా కౌంట్ చేస్తే అత్యధికంగా ఆర్థికంగా సపోర్ట్ చేస్తుంది మహిళలే ఈ భారతదేశంలో. దాన్ని ఎవరైనా ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అలాగనే ఎన్టీఆర్ కార్డ్ ఎన్టీఆర్ గారి గారి నుంచి కానీ సిబిఎన్ గారి గారి నుంచి కానీ మహిళలు కోసము ఎన్నో పథకాలు ఇవ్వడము, వాళ్ళకి సపోర్ట్ చేయడము ఈరోజు చేస్తున్నారు అధ్యక్ష. డెఫినెట్గా ఈ కూటమి ప్రభుత్వము మహిళల యొక్క సపోర్ట్తో మహిళల మహిళల ద్వారా ఈ యొక్క దేశం కానీ రాష్ట్రం కానీ ఆర్థిక పురోభివృద్ధికి ముందుకెళ్తుంది. డెఫినెట్గా మహిళలు కూడా ఈరోజు చాలా యాక్టివ్గా ఉన్నారు. ఎక్కడే కానీ వాళ్ళకు వచ్చిన అవకాశాన్ని వదులుకోవట్లేదు, ముందుకెళ్తున్నారు. కాకపోతే మనం డిపెండెంట్ అనే ఆలోచనను వదిలేసేసి మనము మనము మనల్ని రక్షించుకోగలుగుతాం, మనము మనకు కావాల్సిందని సాధించుకోగలుగుతామనే ఆలోచనతో ముందుకు పోతే బాగుంటుంది అధ్యక్ష. ఈ సందర్భంగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. ఎలక్షన్ విషయంలో, ఎలక్షన్ అప్పుడు మా యొక్క ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే తమ్ముడు నన్ను అనరాని మాటలు మాట్లాడినాడు అధ్యక్ష పోలీస్ స్టేషన్లో. నాకు పెద్దలు, మా కడపలో ఉన్న కాన్స్టిట్యున్సీలో ఉన్న పెద్దలు, నేను కూడా మీ అందరికీ తెలుసు, నేను కూడా నా జోలికి వస్తే నేను కూడా గమ్మునున్నాను. నేను కూడా ఇదే ఇట్లాంటి సభలోనే నిలబడేసి రేపు గెలుస్తాను, గెలిచినాక నిన్ను రోడ్డు మీద తిప్పకపోతే నా పేరు మాధవి అని తిప్పి రాయించుకుంటానని చెప్పి ఒక సభలో చెప్పాను అధ్యక్ష. చెప్తే యంగ్స్టర్స్ అందరూ బాగా మాధవక్క బాగా మాట్లాడింది అన్నారు. పెద్దోళ్ళు ఉంటారు, పెద్దోళ్ళు వాళ్ళకి అనుభవం డెఫినెట్గా ఎక్కువగా ఉంటది. వాళ్ళు ఏమన్నారు, అట్లా మాట్లాడకూడదు కదా, పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చింది కదా, అలా మాట్లాడకూడదు అని చెప్పారు అధ్యక్ష. నాకు ఫోన్లు చేసి పర్సనల్గా వచ్చి, నేను ఒకటే అంటున్నాను అధ్యక్ష, మహిళలకందరికీ చెప్తున్నాను, ఎవరన్నా మన మీద దాడి చేస్తే మా నాన్న వస్తారు, మా అన్న వస్తాడు, మా తమ్ముడు వస్తాడు, నన్ను కాపాడతాడు అనే ఆలోచనను వదిలేసి మనకు దెబ్బ తగిలింది, నొప్పి మనం భరించాము. ఒక కుక్క వచ్చి మనల్ని కాటేస్తే వెంటనే కిందున్న రాయి తీసుకొని కొడతామా లేదా? కాబట్టి మనకి ఏ పోలీసు వ్యవస్థ కానీ ఇంకోటి కానీ అవసరం లేదు. మనకు రెండు చేతులు ఉన్నాయి. ఒకడు నన్ను మాట్లాడితే నాకు మాట్లాడే కెపాసిటీ ఉంది, ఒకడు నన్ను కొట్టడానికి వస్తే వాడు ఒకటి కొట్ట ఒకటి రెండు కొట్టి నేను ఒక్కటన్నా కొట్టగలుగుతాను. కాబట్టి పెద్దవాళ్ళు కూడా మాకు చెప్పాల్సిన వాళ్ళు ఇప్పుడు ప్రభు ఇప్పుడు మొత్తము సమాజం మారిపోయింది అధ్యక్ష, చాలా ఛాలెంజెస్ పెరిగినాయి ఆడవాళ్ళకు కూడా. పెద్దోళ్ళు వచ్చేసి అలా మాట్లాడకూడదు అని చెప్తే నేను ఆ రోజు మా హస్బెండ్కి మా మా భర్తతో అన్నాను, మీరు వచ్చి కాపాడే వరకు నేను ఆగుతానా, కుక్క ఎంట పడితే వెంటనే తీసుకొని కట్ట తీసుకొని కొడతానా లేదా? ఇది కూడా అంతే. అతను వచ్చి పోలీస్ స్టేషన్లో అంత అన్యాయంగా మాట్లాడితే ఈ పెద్ద మనుషులందరూ ఏమి చేసినారు, వీళ్ళందరూ ఖండించాలా కదా. అదే రోజు అదే పెద్దింటి కోడలైనా నన్నే మాట్లాడినప్పుడు పెద్ద మనుషులందరూ వచ్చి ఖండించాలా? ఖండించలేదు. ఎందుకు ఖండించలేదంటే అధ్యక్ష, ఆ రోజున్న వైసీపీ ప్రభుత్వానికి భయపడి ఎవ్వరూ బయటికి రాలేదు. కాబట్టి నేను మహిళలకు చెప్తాను, we are self sufficient, మనం ఎవరికి తక్కువ కాదు. రేపు ఇరవై తొమ్మిదవ ఎలక్షన్ కల్లా మొత్తం ఈ సభలో సగానికి పైన ఆడ మహిళలే కూర్చుంటారు, మహిళలే శాసనాలు చేస్తారు, మహిళల పురోభివృద్ధికి మహిళలే పాటుపడతారు. కాబట్టి మనం దేనికి తక్కువ కాదు. డెఫినెట్ గా chandrababu naidu గారు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, ఈరోజు ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు, అలాగనే మీరు నాకు స్పెషల్గా ఏమ్మా మాట్లాడటం లేదా నువ్వు అని అంటే నిజంగా నేను ప్రిపేర్ అవ్వలేదు అధ్యక్ష.
ఎంత ఎంతసేపు మాట్లాడతారు అనుకోలే.
మీరు చెప్పారు మీరు చెప్పారు వెనక వెంకటరామన్న మీరు మాట్లాడకపోతే ఎట్లమ్మా అని చెప్పేసి ఆయన కానీ థామస్ అన్న కానీ కిషోర్ అన్న కానీ పక్క నుంచి వచ్చి మాట్లాడకపోతే ఎట్లమ్మా అంటే ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.
కొడితే కొడితే కొడతానంటున్నారు, మంచిదే, కానీ బెల్లు కొడితే మటుకు కొట్టకండి. ఆగండి ఇంకా. ఇప్పుడు ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్రో దేవత అంటే ఏంటి? వేర్ ఉమెన్ are honoured అక్కడ దేవతలు ఉంటారు అని. మహిళలు అయిపోయారు అనుకున్నాం, ముందు అడిగితే చరితారెడ్డి గారు మాట్లాడనన్నారు, కానీ ఇప్పుడు ఆవిడ మాట్లాడతానన్నారు కాబట్టి ఆవిడ అయిపోయిన తర్వాత పురుషులు. చరితారెడ్డి గారు.
అధ్యక్ష, మహిళా.